ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునేంత వరకు ప్రతి మనిషి వివిధ రకాలైనటువంటి మానసిక ఆందోళనకు గురి అవ్వాల్సిన పరిస్థితి నేడు అందరిలో కనిపిస్తూ ఉంది. ఉద్యోగం రాలేదని కొంతమంది, పిల్లల పెళ్ళిళ్ళు కాలేదని కొంతమంది, ఆస్తులు లేవని కొంతమంది, అనారోగ్యంతో కొంతమంది, ఇలా సమాజంలో వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ప్రజానీకం మాత్రం తప్పనిసరిగా మానసిక ఆందోళనకు గురి అవుతున్నారనేటువంటిది డాక్టర్లు చెప్తున్న కథనం ప్రకారం మనం అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి వారి కోసం ప్రతి మనిషి వారి యొక్క స్థాయిని బట్టి మందులు కంటే, హాస్పిటల్ చుట్టూ తిరిగే కంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఎక్కడ దొరుకుతుందా అనేటువంటి దానిపై భూతద్దంలో ఎతికి చూడాల్సిన పరిస్థితి నేడు మనకు కనిపిస్తూ ఉంది. గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చిన్నకాకాని తాతగారి ఆశ్రమం అనేటువంటిది అలాంటిది మాత్రం ఒక కేంద్ర బిందువు అని చెప్పవచ్చు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి బాధితులందరూ సాధకులుగా మారిపోతున్నారు. 2 రోజులు ఇక్కడ గడిపితే చాలు, ఎంతో మానసిక ప్రశాంతతతో ఇంటికి వెళ్తున్నాం అంటున్నారు వారు. నిన్న మొన్నటి వరకు కేవలం కొంతమంది సాధకులు మాత్రమే ఇక్కడికి వస్తూ ఉండేవారు. కానీ నేడు గ్లోబలైజేషన్ పుణ్యమా అంటూ అన్ని ప్రాంతాల వారు ఇక్కడ గడపడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మరీ ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజు మాత్రం ఎక్కువ మంది సాధకులతో ఇక్కడ బాగా తాకిడి పెరిగింది. ఈ నేపథ్యంలోనే అసలు అమావాస్య కానీ పౌర్ణమి కానీ ప్రత్యేకమైనటువంటి ధ్యానం ఎందుకు చేయాలి, ఆ యొక్క ప్రార్థనలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనే అంశంపై చిన్నకాకాని తాతగారి ఆశ్రమ నిర్వాహకులు రామకోటి రెడ్డి గారు స్పష్టత ఇచ్చారు. ఈ ఆశ్రమంకి వచ్చేటువంటి వారు ఎవరికైనా సరే మాయలు మంత్రాలు ఉండవు. కేవలం వచ్చి ప్రశాంతమైన వాతావరణం ప్రార్థన చేస్తే చాలు, వారిలో ఉన్నటువంటి మానసిక ప్రశాంతత అనేటువంటిది బయటకు వస్తుందంటున్నారు ఆయన.
ధ్యానం పౌర్ణమి కాబట్టి పౌర్ణమి ధ్యానం చేసుకుంటున్నాం. తాతగారు పౌర్ణమికి అమావాస్యకి ప్రత్యేక ప్రార్థనలు చేసుకోమని చెప్పారు. ఆ మహానుభావుడు చెప్పినట్లే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి, 34 సంవత్సరాలకి ఈ పౌర్ణమి ధ్యానం అమావాస్య ధ్యానం చేసుకుంటున్నాం. 30 సంవత్సరాల తర్వాతనే చేస్తున్నాను తప్ప లోపు చేయలే.
ఆ పౌర్ణమి అమావాస్య ధ్యానాలు ఎందుకు చేసుకోమన్నాడో ఆ ధ్యానం చేసిన తర్వాత ఇప్పుడు తెలుస్తూ ఉంది దానిలో ఉన్న మాధుర్యం. ఆ ముప్పావు గంట కూర్చుంటే ముప్పావు గంట ఏమీ తెలియదు. ఆనందో బ్రహ్మ. అది అనుభవించాలంటే అదృష్టం ఉండాల. అదృష్టం ఉన్న వాళ్ళే ఆ పౌర్ణమికి అమావాస్యకి ధ్యానానికి వస్తున్నారు, అనుభవిస్తున్నారు. ఈ పౌర్ణమి ధ్యానము అమావాస్య ధ్యానము ఎందుకు చేయాలా అనేది ఒక పాయింట్. ఏమిటి ప్రత్యేకత అని? ప్రత్యేకత ఏమీ లేదు. ఆ అమావాస్యకి పౌర్ణానికి హెవీ పవర్ ఉంటుంది. పౌర్ణమి రోజు మన సముద్రం ఒడ్డుకు పోయామనుకోండి, రోజు 1.5 అడుగు అడుగు 1.5 అడుగు వచ్చే అలా పౌర్ణమి రోజు 10 అడుగులు వస్తుంది. ఎందుకు వస్తుంది? అదే రోజు ఎందుకు వస్తుంది? మిగతా రోజుల్లో రాదు. అదే ఆ అమావాస్య పౌర్ణానికి రెండిటికి ఉన్న శక్తి. మనం ఆంధ్రాలో అమావాస్య ముందులే వద్దులే అని అంటాం. మంచి పని ఏదైనా చేయదలుచుకున్నప్పుడు ముహూర్తం పెట్టేటప్పుడు అమావాస్య ముందు ఏమి పెట్టరు. కారణం చాలా పవర్ఫుల్గా ఉంటుందని భయం వీళ్ళకి. అదే తమిళియన్స్ అమావాస్య రోజే.
రావడానికి ముందు చాలామంది వివిధ రకాలైన ఆలోచనలతో కానీ ఆందోళనతో వస్తూ ఉంటారు.
అవును,
కానీ బయటికి వెళ్ళేటప్పుడు సంతోషంగా అనేటువంటిది వెళ్తూ ఉంటారు. ఏంటి ప్రత్యేకత ఏంటంటే?
మనిషిలో ఉంటాయి. ఒక్కొక్కళ్ళు చూస్తే పచ్చని చెట్టు ఎండిపోయింది, ఒక్కొక్కళ్ళు చూస్తే నల్లటి రోలు కూడా పగిలిపోయింది. వాళ్ళ చూపులో ఉంటుంది అది. అలాంటి చూపులు అనేక మందిలో ఉంటాయి. వాళ్ళు చూసినప్పుడు అనేక మంది దాని బాధ్యతలు గురవుతుంటారు. ఆ చూపులు అవి ఇక్కడ పనిచేయవు. ఈ మహానుభావుడి దగ్గర ఈ ఆరాలో కూర్చున్నప్పుడు అవన్నీ బయటికి పోతాయి. ఈ ఎనర్జీ మనలోకి వస్తుంది. మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. మనలో ఎన్నో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే బయటికి పోయిందో మనం ఫ్రీగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అందుకనే బయటికి ఆనందంగా వెళ్తారు. అవి ఎనర్జీ పోయిన తర్వాత ఈ తాతగారి విభూది కనుక పెడితే ఆ ఎనర్జీ బయట శక్తులు అవి ఉన్నాయో మళ్ళీ బయటికి పోయిన తర్వాత నీ కోసం కాసుకొని ఉంటాయి. ఈ బొట్టు చూసిన తర్వాత అవి దగ్గరికి రావు, వాటికి ఒళ్ళు మంట పుడతా ఉంటుంది. ఆ బొట్టు చూడంగానే వెళ్ళిపోతాయి, ఇంకా మన దగ్గరికి రావు. అందుకని హాయిగా సుఖంగా సంతోషంగా అమావాస్య రోజే.